నమస్కారం అండి, నేను మీ doctor Nandi Rameswara Rao, founder and C E O of Real Talks, back with one more video. ముందుగా ప్రేక్షకులందరికీ thanks అండి, మీరు బాగా స్పందిస్తున్నారు, మీ స్ఫూర్తి మాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది. మరిన్ని వీడియోలు చేయడానికి ట్రై చేస్తాం. చాలామంది ఏంటంటే లొకేషన్లో కన్ఫ్యూజన్ ఉన్నాను సార్, రియల్ ఎస్టేట్ బాగానే డెవలప్ అవుతుంది అంటారు, మీరు డెవలప్ అవుతుందని ఒక వీడియోలో చెప్తారు, ఇంకో వీడియోలో డెవలప్ అంటే మీరు చూసుకోండి మాట్లాడే వ్యక్తికి ఎంత అనుభవం ఉంది, ఆ ఛానల్కి ఎంత బ్రాండ్ ఉంది మార్కెట్లో, దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది స్పీకర్స్ ఎవరున్నారు, కంటెంట్ ఎంత ఇస్తున్నారని. ఒకళ్ళు చెప్పిన దాని మీద మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదండి. నేను చెప్పేది ఏంటంటే ఒక మేము చెప్పేది చెప్తుంటాం, బిల్డర్ చెప్పేది మేము బిల్డర్ చెప్తారు, మేము చెప్పే కన్సల్టెంట్ చెప్తారు, బట్ మీరు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని ఇన్వెస్ట్ చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. సో లాస్ట్ టైం ఎపిసోడ్లో బుధేరా గురించి మాట్లాడాను. ఇవాళ మిత్రులు ఏమంటారంటే యాదాద్రి పరిస్థితి ఏంటి, ఈస్ట్ జోన్ అక్కడ పెట్టాలా పెట్టక్కర్లేదా అనేది పెద్ద సమస్య. రియల్ ఎస్టేట్లో అన్ని లొకేషన్లు పెట్టుకోవచ్చు అండి. గ్రోత్ ఫ్యాక్టర్ ఉన్నీస్ బీస్గా ఫరక్ ఉంటుంది, టెన్ పర్సెంట్ ఇటు అటు ఉంటుంది, ఏ లొకేషన్ అయినా మీరు పెట్టుకోవచ్చు. అయితే యాదాద్రికి ఏంటంటే ఒక little slight bit slow down ఎందుకు ఉందంటే, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ యాదాద్రి అంటే ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఉండదు కదండి. బట్ ఇప్పుడు యాదాద్రి అనేది కొద్దిగా ఇంట్రెస్ట్ పికప్ అవ్వడం మొదలుపెట్టింది. పికప్ అయిపోయిందని చెప్పను. వెస్ట్ జోన్తో అయితే నేను కంపేర్ చేయను. వెస్ట్ జోన్లో ఎందుకంటే అక్కడ IT crowd ఎనిమిది నుండి పది లక్షల మంది ఉన్నారు. ఇండియాలో యాభై లక్షలు ఉంటే బెంగళూరులో పది లక్షలు, హైదరాబాద్లో పది లక్షలు, ఇరవై లక్షల మంది, అంటే forty percent of the population రెండు స్టేట్లో ఉంది as far as I T is concerned. So మిగతా ముప్పై లక్షలు across the other Chennai, Pune, Mumbai అట్లా స్ప్రెడ్ అయి ఉంది. ఇప్పుడు యాదగిరి వచ్చేటప్పటికి కేసీఆర్ గారు అంతకుముందున్న గవర్నమెంట్లో యాదాద్రి మీద స్పెషల్ ఫోకస్ పెట్టి నెక్స్ట్ తిరుపతిలో ఆ లెవెల్లో డెవలప్ చేద్దామన్నారు. డెఫినెట్గా డెవలప్ చేశారు. అయితే యాదాద్రి ఒకటి యాజ్ ఆఫ్ నో ఆ గుడి ఒక యూఎస్పీ తప్ప మిగతా ఏం కనిపించట్లేదు. అన్లైక్ ఇప్పుడు ఇండస్ట్రీస్ ఎక్కడైతే ఉందో అక్కడ గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి నాకు రీసెంట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే Reliance is trying to put a five hundred crores ఖర్చు పెట్టి ఒక పెద్ద మాల్ పెడుతున్నారు. ఇట్లా Tatas are also working on a mall. So ఇవి వస్తే కనుక ఇది పికప్ అయ్యే ఛాన్స్, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అనేది not a small amount. రెండు షాపింగ్ మాల్స్ వచ్చాయంటే అంత పబ్లిక్ ఉంటేనే వాళ్ళు రీసెర్చ్ చేస్తారు. రిలయన్స్ కానీ టాటా కానీ they are corporate companies, వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి పెట్టుంటారు. అక్కడున్న సెగ్మెంట్ వేరండి. సో దాని గురించి మనం ఎక్కువ వరి అవ్వాల్సిన విషయం లేదు. అది కూడా స్లో, ఇప్పుడు ఇమీడియట్గా నేను అది చేయను కానీ బట్ ఫ్యూచర్లో అది కూడా it's going to be one of the real estate destination. రేట్లు యాజ్ ఆఫ్ now మీరు ఫామ్ ప్లాట్స్కి వెళ్ళిపోతే చాలా తక్కువ దొరుకుతాయి, లేదా డిటీసీపీకి వెళ్ళినా మీకు నాకు తెలిసి ఎనిమిది నుండి పదివేలు మీకు దొరుకుతాయండి. అది కూడా అఫోర్డబుల్ లొకేషనే. అండ్ ఆన్ the way ముందుకు కూడా డెవలప్ అవుతుంది. ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక ఆల్రెడీ ఉప్పల్, చౌటుప్పల్, మేడిపల్లి అవన్నీ చూసుకుంటే కనుక ఒకప్పుడు ఏమి లేవు. ఇప్పుడు అక్కడ కూడా కొనలేకపోతున్నారు. స్క్వేర్ ఫీట్ ఐదు ఆరు వేలు అమ్ముతున్నారు ఫ్లాట్స్కి అయితే. సో ల్యాండ్ అనేది మీరు డెఫినెట్గా యాదగిరిగుట్ట సైడ్ మీరు వైటీడీడీఏ డెవలప్మెంట్ కొత్త బాడీ పెట్టారు. సో దాంట్లో కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. బట్ డెఫినెట్గా don't compare west and south. వెస్ట్లో ఏమైంది, సౌత్లో ఏమైంది అన్నది కాదు. బట్ స్లో, ఇది slow and steady wins the race. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే నెక్స్ట్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత డెఫినెట్గా అది మల్టిపుల్ మల్టీఫోల్డ్ అవుతుంది ప్రైస్. ఇంట్రెస్ట్ వాళ్ళు అక్కడ కూడా పెట్టుకోవడానికి ట్రై చేయొచ్చు. నాకు మళ్ళీ చెప్తున్నాను మీకు, నాకు ఏ ఏరియాలో వెంచర్స్ లేవు, ఎక్కడ వెంచర్స్ లేవు. నేను I will be a neutral because I want to create awareness among the public. According to me that there should not be any losses. మీరు ఎక్కడ మోసపోకూడదు, ఎక్కడ చీట్ అవ్వకూడదు. అన్ని ఇండస్ట్రీ బెల్ట్ ఉన్న దగ్గర డెఫినెట్గా కొద్ది స్పీడ్ రైజ్, హై రైజ్ అంటే ప్రైస్ కొద్ది స్పీడ్గా పెరుగుతుంది. ఇక్కడ ఇండస్ట్రీ ఇంకా రావాల్సింది, ముందు ముందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు మెగా టౌన్షిప్లో మన రేవంత్ రెడ్డి గారు కొత్త సీఎం, ఆ ఏమొస్తుందో, ఏ ఏరియాస్ కవర్ చేస్తున్నారు, across the O R R and triple R మధ్యలో శాటిలైట్ టౌన్షిప్ వచ్చాక డెఫినెట్లీ అక్కడ థింగ్స్ will be different. ఆ ఏరియా వచ్చిన తర్వాత మీరు చూసుకుంటే మీరు రిగ్రెట్ చేయరు. సో ఇప్పుడు ఏమవుతుందంటే ప్లాన్ లేదు, ఒక్కసారి ప్లాన్ డిక్లేర్ అయ్యి ఇక్కడ శాటిలైట్ టౌన్షిప్ వస్తుంటే రేట్స్ జాకప్ అవుతాయి. సో కొనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు మీరు ఏ టెన్షన్ తీసుకుంటూ కొనుక్కుంటే బెస్ట్ ప్రైస్కి వస్తుంది. ఎందుకంటే బిల్డర్స్ కానీ ల్యాండ్ ఓనర్స్ కానీ they realizing the they want to liquidate. ఇప్పుడు ఎవరైతే బిల్డర్స్ ఆల్రెడీ ప్రాజెక్ట్స్ ఫండింగ్ తీసుకొని ఆల్రెడీ చేస్తున్నారు, వెంచర్స్ అయితే చాలా వరకు బాగానే వచ్చాయి. అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు, కంపెనీ పేరు చెప్పలేను, కార్పొరేట్ కంపెనీలు అన్నీ మన హైదరాబాద్ నుండి యాభై అరవై డెబ్బై కిలోమీటర్ వరకు వెంచర్స్ వేసేసారు. అంటే వెంచర్స్ వేసారంటే ఆటోమేటిక్గా ఇవాళ కాకపోతే రేపైనా డెవలప్ అవుతుంది. ఇండస్ట్రీ రావడం I think కొత్త గవర్నమెంట్ ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు. సార్ చెప్పి సీఎం గారు చెప్పినట్టు ఏమవుతుందంటే అన్ని తెలంగాణ రౌండ్ the state, మనం ఒక ఏరియా కాకుండా అన్ని ఏరియాలు డెవలప్. ఒకసారి అక్కడ మళ్ళీ టౌన్షిప్ కానీ ఇండస్ట్రీ కానీ ఒక స్పెషల్ జోన్ కానీ డిక్లేర్ చేస్తే, ఇప్పుడు ఇన్ఫోసిస్లో ఎస్ఈజెడ్ ఉంది, అక్కడ పోచారంలో ఎస్ఈజెడ్ ఉంది కాబట్టి అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఇన్ఫోసిస్తో కాకుండా మిగతా కంపెనీలు కూడా స్లోగా ఒక్కొక్కటి మైగ్రేట్ అవుతున్నాయి. వాళ్ళకి అక్కడ వెళ్ళినందుకు ఎస్ఈజెడ్ అంటే అర్థం అంటే ట్యాక్స్ హాలిడే ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ కానీ సర్వీస్ ట్యాక్స్ కానీ ఇట్లా చాలా బెనిఫిట్స్ ఇస్తారు గవర్నమెంట్. సో అట్లానే they may think of again extending the metro. ఇప్పుడు too early to tell. So industry, special economic zones, shopping malls ఇవి వచ్చాయంటే, మెట్రో ఎంఎంటీఎస్ కానీ వచ్చాయంటే కనుక డెఫినెట్గా ఆ గ్రోత్ అనేది nobody can stop. So as of now it is in slow trend. But మీకు ఎఫోర్డబిలిటీ కావాలి అంటే మీరు కొద్దిగా దూరంగా వెళ్ళాలి. ఇది నాకు తెలిసి seventy sixty to eighty kilometres రేంజ్లో ఉంటుంది మీకు యాదగిరిగుట్ట సిటీ నుండి. బట్ ఓఆర్ఆర్ దగ్గర నుండి మేబీ తక్కువ ఉంటుంది కాబట్టి you have to take not the Hyderabad city, O R R or triple R R. Triple ఆర్ఆర్కి five to ten kilometre ఇటు కానీ అటు కానీ మీకు ఎప్పుడైనా హైక్ ఉంటుంది. అది one of the best area ఇక్కడ యాదగిరిగుట్ట అని కాదు, మిగతా ఏరియాలో కూడా ఇటు కొంపల్లి సైడ్ కానీ ఇటు పటాన్చెరు సైడ్ కానీ ఎక్కడికి వెళ్ళినా డెఫినెట్గా మీకు అందుబాటులో ఉంటాయి. సో మీరు మిడిల్ క్లాస్ పర్సన్స్ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే కొద్దిగా దూరం ట్రావెల్ చేయండి. ఈరోజు దూరంగా ఉన్నదే ఒక టెన్ ఇయర్స్ తర్వాత దగ్గర అయిపోతుంది. మనం ఒకప్పుడు నేను చెప్పాను, ఈ సోకాల్డ్ ఇరవై పాతి కిలోమీటర్ ఉన్న డిస్టెన్స్ అన్నీ కూడా మనం ఎంతో దూరం అనుకొని ఇన్వెస్ట్ చేయడానికి భయపడ్డాం. ఇప్పుడు చాలామంది రిగ్రెట్ కూడా అవుతున్నారు, ఆ రోజే నేను ఐదు ప్లాట్లు కొనుంటే ఈ పాటికి కోటేశ్వరుడు కోట్లు మల్టీ మిలియనర్ అయిపోయేవాడిని. అలా రిగ్రెట్ కాకుండా ఇప్పుడు డబ్బులు ఉంటే కనుక కనీసం ఒక మూడు నుండి ఐదు వందల గజాలు కొనుక్కుంటే కనుక that will be a gold mine for you. Appreciation డెఫినెట్గా జరుగుతుంది, డెవలప్మెంట్స్ వస్తాయి. ఎందుకంటే సిటీ ఇప్పుడు అన్ని విధాలుగా హైదరాబాద్ నేను మళ్ళీ చెప్తున్నాను, the best advantage is round the city we are all four four కాదు ఎయిట్ సైడ్స్ అనాలి. South east, south west, north east, north west ఇవన్నీ పెట్టుకుంటే ఎయిట్ డైరెక్షన్స్ ఉంటాయి. ఎయిట్ డైరెక్షన్ కూడా మీకు పెరుగుతుంది. ఒక డైరెక్షన్ కొద్దిగా ఎక్కువ, ఒక డైరెక్షన్ తక్కువ, బట్ ఎక్కడ కూడా జీరో గ్రోత్ అనేది లేదండి. ఇప్పుడు చాలామంది అడిగారంటే pharma city తీసేస్తారు కదా ఏమవుతుందని. pharma city తీస్తే ఇంకో సిటీ వచ్చింది, ఇంకో సిటీ వస్తే ఇంకోటి వస్తుంది. సో గవర్నమెంట్కి మీరు ముఖ్యంగా తెలుసుకుంటే గవర్నమెంట్ రెవెన్యూ వదులుకోదు. Every month five six thousand transactions అవుతున్నాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ట్రెండ్ చూసుకుంటే కనుక ముప్పై ఐదు వేలు నలభై వేలు కోట్లు ఓన్లీ త్రూ రిజిస్ట్రేషన్ వస్తుంది. అది కాకుండా మిగతా ఇండైరెక్ట్ ఇండస్ట్రీస్ తీసుకుంటే ఇంకొక పది ఇరవై వేలు వస్తుంది. అంటే అరవై డెబ్బై వేలు కోట్లు ఓన్లీ రియల్ ఎస్టేట్. ఫ్యూచర్లో ఏ డిపార్ట్మెంట్ కూడా అంత ఇన్కమ్ వచ్చే సోర్సులు లేవు. ప్లస్ క్విక్ టైంలో ఒక లేఅవుట్ వేసారనుకోండి, చాలామంది ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు అంటే ఆరు నెలలు నుండి వన్ ఇయర్లో కంప్లీట్ చేసేస్తున్నారు సెల్లింగ్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఇంకొక ఆరు నెలలు అని మ్యాక్సిమం టూ ఇయర్, ఒక యాభై ఎకరాల ప్రాజెక్ట్ అంటే టూ టు త్రీ ఇయర్స్ మొత్తం క్లోజ్ అవుతుంది. అంటే ఆ డెవలప్మెంట్ ఛార్జెస్ కానీ, నాలా ఛార్జెస్ కానీ, మిగతా అదర్ ఛార్జెస్ కానీ, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కానీ ఇవన్నీ చూసుకుంటే గవర్నమెంట్కి విపరీతం. అండ్ వెంచర్లు are not going to stop. కొద్దిగా జనరల్ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి నేను క్లోజ్ చేస్తాను. పెట్రోల్ పెరిగింది అనుకోండి, ఒక వన్ వీక్ మనం కార్లు మానేసి సైకిల్ నడుపుతాం. టెన్ డేస్ తర్వాత మర్చిపోతాం రేటు పెరిగింది, మళ్ళీ నా యథావిధిగా వచ్చేస్తాం. అట్లా గవర్నమెంట్ మారింది అనేది ఇది that is the process. Every five years government మారాల్సిందే. గవర్నమెంట్ మారినప్పుడల్లా రేట్లు ఏం తగ్గలేదు. గత తెలుగుదేశం కానీ, కాంగ్రెస్ కానీ, టీడీపీ కానీ ఏ ఉన్నా సరే రేట్స్ అయితే గ్రో అవుతున్నాయి. సో ఇన్వెస్టర్స్ ఏంటంటే మీరు ఒక ప్రొఫెషనల్ అడ్వైస్ తీసుకోండి. మీరు ఒక ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు కమర్షియల్లో పెట్టాలా, రెసిడెన్షియల్లో పెట్టాలా, రెంటల్ ఇన్కమ్లో పెట్టాలా? నేను ఆల్వేస్ చెప్తాను, నాలుగు పర్పస్లు ఉంటాయి ఒక ఇన్వెస్టర్కి. ఒకటి సెల్ఫ్ కన్జంప్షన్, క్యాపిటివ్ కన్జంప్షన్, మనం వాళ్ళు ఉండడానికి. రెండోది ట్రేడింగ్, మూడోది రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఆర్ఓఐ, నాలుగోది లాంజివిటీ. ఈ నాలుగు పర్పస్లకి కూడా నాలుగు డిఫరెంట్ సొల్యూషన్. అందరూ ఒకటే సొల్యూషన్ అడిగితే మాత్రం ప్రాబ్లం అవుతుంది. మీరు మీ పర్పస్ బట్టి మాట్లాడితే మీ ప్రొఫెషనల్ కన్సల్టెంట్ లేకపోతే నా దగ్గరికి వచ్చినా మీకు I guide you how to invest, where to invest, when to invest, why to invest. నాలుగు క్వశ్చన్ చెప్పాను, how to invest, where to invest, why to invest, when to invest. దీనివల్ల ఏమవుతుందంటే మీ పెట్టుబడులు సేఫ్గా ఉంటే ట్రాన్సా ట్రాన్సాక్షన్ అయిపోయిన తర్వాత ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. చాలామంది చేతి ఒక ఆయన వచ్చాడు, రేరా పర్మిషన్ లేదు, డిటీసీపీ పర్మిషన్ లేదు, నైంటీ పర్సెంట్ డబ్బులు కట్టేశాడు. ఎందుకంటే రేటు తగ్గిందని ప్రీ లాంచ్ అన్నారు. ఇప్పటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, దానికి రేరా రాలేదు, డిటీసీపీ రాలేదు. Because the builder intention was right, but ఆ డాక్యుమెంట్స్లో లీగాలిటీ లేదు. అప్పుడు ఆయన ఏం చేశారు, గవర్నమెంట్ లీగల్ లేకపోతే ఇవ్వరు. ఇప్పుడు ఇన్వెస్టర్ నైంటీ పర్సెంట్ కట్టిన పరిస్థితి ఏంటి? ప్రాజెక్ట్ రావట్లేదు, పర్మిషన్ రావట్లేదు, బిల్డర్ డబ్బులు వెనక్కి వెళ్ళట్లేదు. So who is in problem? So హైదరాబాద్లో నాకు తెలిసినంత వరకు seventy to seventy five percent lands are litigated lands. Be very clear. నేను all over India across the globe కూడా ఎన్ఆర్ఐతో పనిచేశాను. సో మీరు చూసుకుంటే లిటిగేషన్ ల్యాండ్స్ ఇరుక్కున్నారంటే మీరు ఏమీ చేయలేరండి. ఎప్పుడో మూడో భర్త, మూడో భార్య, రెండో కొడుకు వచ్చి డీల్ అవుతున్నాడు. ఆపి నాకు ఒక ఎగ్జాంపుల్, ఒక డీల్ చేస్తున్నాను బంజారా హిల్స్లో, అన్నీ అయిపోయి మూడు నెలలు డిస్కషన్ చేసాం, లీగల్ ఒపీనియన్ తీసుకుని అన్నీ బాగున్నాయి. కరెక్ట్ ఏ రోజు అయితే ట్రాన్సాక్షన్ అవుతుందో ఆ రోజు వచ్చి కూర్చున్నాడు, నాకు యాభై లక్షలు ఇస్తాను, నేను సైన్ చేస్తాను, నేను మూడో భార్య రెండో కొడుకుని అని చెప్పాడు. ఏం చేయాలి అప్పుడు? Already every plan is made. So నేను అనేది ఏంటంటే మీరు రిస్క్ తీసుకోండి. హైదరాబాద్లో ఇన్వెస్ట్ డబ్బు లైఫ్ టైంలో ఒక్కసారి రెండుసార్లు కొనుక్కుంటా ఉంటారు సొంత డబ్బులతో, until you have some other illegal income. Positive income, official income వచ్చేది ఒకసారి రెండు సార్లు ఉంటుంది. దీన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాల్సిన అవసరం, రెస్పాన్సిబిలిటీ. ఇంకోటి ఏంటంటే buyers are not spending time. నాకు టైం లేదు, రెండు కోట్లు ఏజెంట్కి ఇచ్చేసిన, don't go do that. Agent ఇవ్వండి, బట్ మీరు గ్రౌండ్ రియాలిటీ చెక్ చేసుకుని meet the builder once. In spite of our advice, మేము అనేది ఒక గైడ్, క్యామెల్ని సీ వరకు తీసుకెళ్తాం. నీళ్ళు తాగాల్సింది క్యామెలే, క్యామెల్ తలగా ఉంచి కొడితే వెనక కొడుతుంది మనల్ని. సో అది మీరు చూసుకొని మీవన్నీ వినండి, ప్రాజెక్ట్స్ తీసుకోండి, ఇన్ఫర్మేషన్ తీసుకోండి, ఫైనల్ కాల్ మాత్రం మీరు తీసుకోండి. So that you need not blame an agent or a builder. మీరు తప్పు చేస్తే మీరు అనుభవిస్తారు. సో నేను చెప్పేదంటే Y T D A is an upcoming area, likely to develop. ఇప్పుడు west zone already developed area. ఇప్పుడు ఇండియాలో కంట్రీస్లో చూసుకుంటే under developing, developing, developed. So west zone అనేది ఆల్రెడీ డెవలప్డ్ స్టేజ్లో ఉంది, వైటీడీ అనేది డెవలపింగ్ స్టేజ్లో ఉంది. సో డెఫినెట్గా డెవలప్డ్ స్టేజ్లో మనం ఇన్వెస్ట్ చేయమని చెప్పం. ఎందుకంటే యాభై వేలు పెట్టి కొనుక్కుంటే మీకు అంత హైప్ ఉండదు. పదివేలు ఐదు వేలు ఉన్న దగ్గర కొనుక్కుంటే పదిహేను వేలు మీకు హైప్ అనేది ఒక five six times next ten ఇయర్స్లో అయిపోతుంది. ఇవి దృష్టిలో పెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను సంప్రదించండి. నా పేరు doctor Nandi Rameswara Rao, founder and C E O of Realtor Oxygen. గత ముప్పై ఏళ్ళుగా ఇదే ఫీల్డ్లో ఉండి ఎంతోమందిని వేల మందిని ప్రాపర్టీ ఓనర్స్ చేశాను, వేల మందిని ట్రైన్ చేసాం, లైఫ్ స్టైల్ మార్చాం. మీరు కూడా ఆ సర్వీసెస్ తీసుకొని ఆనందంగా ఉంటారని ఆశిస్తూ క్లోజ్ చేస్తున్నాను. Thank you.